SV6 News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఉగాది మహా పర్వదిన వేడుకలు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మారేడుపల్లిలో ఉన్న సర్వస్తి కాలనీలోని శ్రీరామ దేవాలయంలో నవమి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా ఉగాది నాడు కాలనీ వాసులంతా హాజరై శ్రీరామ స్వామిని దర్శనం చేసుకుని వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఉగాది పచ్చడి, తీర్థ ప్రసాదాలు పంపిణీ చేసుకుని విష్ణు సహస్రనామ పారాయణాన్ని సాయంత్రం పఠించారు. భక్తులు ఎంతో ఆసక్తిగా విన్నారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలను ఉగాది నుంచి అంటే 17వ తేదీ నుండి 19వ తేదీ వరకు వేడుకలు నిర్వహించనున్నారు. 17వ తేదీన శ్రీరామనవమి సందర్భంగా సీతారామ కళ్యాణాన్ని నిర్వహిస్తారని ఆలయ అధికారులు చెప్పారు. ఈ సందర్భంగా శ్రీ చంద్రశేఖరేంద్ర ఎడ్యుకేషనల్ సంగీత సొసైటీ ఆధ్వర్యంలో కూచిపూడి నృత్యంతో పాటుగా పలు సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తామని మరియు ప్రధాన ఉపన్యాసాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని సొసైటీ చైర్మన్, ప్రముఖ వ్యాకలిస్ట్ ఎస్ చంద్రశేఖర్ పేర్కొన్నారు. నిర్వాహకులు హరిబాబు ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారని, 30వ సంవత్సరం నుండి 31వ సంవత్సరం వరుసగా ఈ వేడుకలు ఘనంగా జరుపుకున్నామని, 10,000 మంది భక్తులు రాములవారి కళ్యాణం నాడు అన్నదానంలో పాల్గొంటారని వివరించారు. 25వ సంవత్సరంలో శ్రీ చంద్రశేఖర్ల సంగీత ఎడ్యుకేషనల్ సొసైటీ పూర్తి చేసుకున్న సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా చంద్రశేఖర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని స్థానిక నాయకులు బొట్టు ప్రభాకర్, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొని ఈ వేడుకలు వివరించారు.
ఆయననే ఏకైక దైవం, ఆయననే మనకి ఏకైక గతి, గమ్యస్థానం కూడా శ్రీకృష్ణ పరమాత్మ. ఆయననే మనం స్తోత్రం చేయాలి, ఆయననే మనం ఆరాధించాలి, ఆయననే మనము ధర్మముకొల్ల ధర్మం ఎవరంటే సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మనే. ఆయననే మనము ఆరాధన చేస్తే, ఆయననే మన నామస్తోత్రం చేస్తే అదే మనకు ఇది ధర్మముకెల్లా ధర్మం ఆయననే. ఆ తర్వాత ఎవరిని జపం చేస్తే ఈ భవబంధాలు మనం దాటిపోతాయి అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్మ నామాన్ని మనం జపం చేస్తే ఈ భవబంధాలు దాటిపోతాయి. అంటే ప్రతి దానికి ఒకటే అర్థం ఏంటంటే నామం, ఆ పరమాత్మని సేవించాలి అనే దానికి సమాధానం చెప్పడంలో ఈ విష్ణు సహస్రనామం 1000 నామాలతో కూడుకున్నది. ఇది మనం ఇప్పుడు పారాయణం చేద్దాం. వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తిం పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. తను సాయంత్రము 5:30 నుంచి 9 గంటల దాకా, సాయంత్రం 5:30 నుంచి 9 గంటల దాకా రేపు. మరి 5:30 నుంచి 7 దాకా నామము, తర్వాత 7 నుంచి 9 దాకా కూచిపూడి డ్యాన్స్. తర్వాత 11వ తారీఖు నాడు 5:30 నుంచి శ్లోక చాంటింగ్ ఎవరంటే శ్రీమతి పద్మా జయరాం గారి చేత. తర్వాత 7 గంటలకు నామ సంకీర్తనం ఉంటుంది 11వ తారీఖు నాడు బేస్తవారం నాడు. తర్వాత 12వ తారీఖు నాడు భరతనాట్యం డ్యాన్స్ 7 గంటలకు. అయితే 5:30 నుంచి 7 గంటల దాకా విష్ణు సహస్రనామము పారాయణం ఉంటుంది. ఆ తర్వాత 13వ తారీఖు నాడు సాటర్డే 5:30 నుంచి 7 గంటల దాకా విష్ణు పారాయణము, నామ సంకీర్తన, ఫ్యాన్సీ డ్రెస్సు ఇలాంటివి ఉంటుంది ప్రోగ్రామ్. 5:30 నుంచి 7 నుంచి యక్షగాన కంఠీరవ ఆయన యొక్క డ్యాన్స్ ఉంటుంది. తర్వాత 14వ తారీఖు నాడు సండే భక్తి సంగీతం, ఇది 7 గంటల నుంచి. 5:30 నుంచి 7 దాకా మళ్ళీ ప్రోగ్రాం ఉంటుంది. కొన్ని డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉన్నాయి పిల్లలతోటి, చాలా బ్రహ్మాండంగా వారు ప్రాక్టీస్ చేస్తున్నారు, వాళ్ళ ప్రోగ్రాంలు ఉంటుంది 14వ తారీఖు నాడు. తర్వాత 7 నుంచి 9కి కూచిపూడి నృత్యాలయం ఉంటుంది. తర్వాత 15వ తారీఖు నాడు మండే నామ సంకీర్తనం 7 గంటల నుంచి 9 దాకా. 5:30 నుంచి 7 దాకానేమో ఇదే పారాయణము, మరి మహిళా మండలి వారి చేత భక్త గీతాలు ఇవి ఉంటుంది అనమాట. ఎవ్రీ డే 5:30 నుంచి 7, 7 నుంచి 9 ఈ కల్చరల్ ప్రోగ్రాము నిర్విఘ్నంగా సాగుతుంది. కాబట్టి భక్తులందరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదంగా చేయవలసిందని మా యొక్క మనవి. ఇప్పుడు విష్ణు సహస్రనామం మనం పఠనం చేద్దాము. నా దగ్గర 5 పుస్తకాలు ఉన్నాయి. పుస్తకాలు కావాల్సిన వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. పుస్తకాలు తెచ్చుకుందాం రావచ్చు. నా దగ్గర కూడా 5 పుస్తకాలు ఉన్నాయి, ఎవరిది లేదో ఇస్తాను నేను.
సంగీత విద్వాంసుడిని, ఆల్ ఇండియా రేడియో B grade ఆర్టిస్ట్ని. నేను ప్రతి సంవత్సరం ఈ రామాలయంలో అన్నమాచార్య కీర్తనలు, రామదాస్ కీర్తనలు వారానికి ఒక రోజు ప్రక్కన ఉచితంగా నేర్పిస్తున్నాను. అది కాకుండా నేను ఈ త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు ఈ గుడిలో 5 రోజులు నిర్వహిస్తున్నాను. ఈ సంవత్సరం 25వ సంవత్సరం సిల్వర్ జూబ్లీగా నిర్వహిస్తున్నాను. ఈ గుడికి హరీష్ బాబు గారు చైర్మన్ గారు నాకు చాలా సహకారం చేస్తున్నందుకు నాకు ధన్యవాదాలు. నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఆ తర్వాత నేను 5 రోజుల ప్రోగ్రాంలో ప్రియా సిస్టర్స్, బాలకృష్ణ ప్రసాద్, ఉడయలూరు కళ్యాణ్ రామన్ గారు, కరీంనగర్ రాజగోపాల్ గారు, తర్వాత సండే నాడు ఆదివారం నాడు పంచరథ గోష్ఠిగానం పెట్టి లోపల ఉన్న విద్వాంసులు అందరినీ తీసుకొచ్చి ఇక్కడ పంచరథ కీర్తన పెట్టించి అందరికీ భోజనాలు పెట్టి అందరినీ పంపిస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు హరీష్ బాబు గారికి, వాళ్ళ టీం అందరికీ
ఏమేమి ప్రోగ్రాంలు ఉంటాయి వారం రోజులు? వారం రోజులు ఏమేమి ప్రోగ్రాం?
వారం రోజులు ఒక ఈ 5 రోజులు ప్రోగ్రాం.
ప్రతిరోజు ఏమేమి ఉంటాయి?
ప్రతిరోజు నామ సంకీర్తనలు ఉంటాయి, తర్వాత గాన కచేరీలు ఉంటాయి, తర్వాత ఉత్సవ సంప్రదాయ కీర్తనలు ఉంటాయి. శేషాద్రి గారు ప్రిన్సిపాల్గా చేసిన, మ్యూజిక్ కాలేజ్ ప్రిన్సిపాల్గా చేసిన ఆయనకి సన్మానం. 25 సంవత్సరాల నుంచి నేను సన్మానం చేస్తూ ఉంటాను. ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి సన్మానాలు చేస్తాను.
మందిరము వెస్ట్ మారేడ్పల్లిలో సర్వసుఖి కాలనీలో ఉంది. ఈ ప్రాంగణంని రామ్ బగీచా అని అంటాము. ఎవ్రీ ఇయర్ రామ్ నవమి నాడు నవరాత్రులు జరుగుతాయి. ఉగాది నుంచి 9 రోజులు ఈ నవరాత్రులు జరుగుతాయి. రోజు మార్నింగ్ ఇక్కడ హోమము, సాయంత్రం కల్చరల్ ప్రోగ్రామ్ జరుగుతాయి. ఇక్కడ 17 తారీఖు రాముని కళ్యాణము బ్రహ్మాండంగా జరుగుతుంది. అన్నదానం కార్యక్రమం ఉంటుంది. సాయంత్రము ప్రొసెషన్ ఉంటుంది. సో దీంతో హనుమాన్ జయంతితో ఇది ముగింపు ఉంటుంది. జై శ్రీరామ్.